హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలామంది పిల్లలు ఈ రోజుల్లో ఆలూ ఫ్రై, బెండి ఫ్రై, ఇంక ఏది చూడండి ఫ్రై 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 ఇదే కదండి. అసలు ఒకప్పుడు చామదుంపల వేపు ఫ్రై అని కానీ, లేకపోతే గుమ్మడికాయ కూర కానీ, లేకపోతే కంద కూర కానీ, ఈ రోజుల్లో పిల్లలకి ఎవరికైనా అసలు ఈ కూరగాయల పేర్లు తెలుసా అండి? అస్సలు తెలియదు. గుమ్మడికాయ అంటే ఆ వాట్ అంటే అదే pumpkin అంటే ఆ pumpkin అని ఒక రైమ్ దాని మీద తెలుసు తప్పితే ఒక కూర వండుకుంటారని కానీ, లేకపోతే చామదుంప అంటే చామ చీమల అన్నట్టు అడుగుతూ ఉంటారు. కంద అంటే అసలు ముందు తెలియే తెలియదు. సో ఇవన్నీ వంటకాలు ఒక్కసారైనా పోనీ క్యారేజీల్లో వాళ్ళ పిల్లలు నచ్చుకోకపోయినా ఒక వీకెండ్లో ఇలాంటి వండి, బాబు ఇలాంటి కూరలు ఉన్నాయిరా ఎగ్జిస్టెన్స్లో అని చెప్పి తెలియజేయడం మన పద్ధతి అండి, మన బాధ్యత అది. సో అలాంటి బాధ్యతలో పరంగా ఈరోజు నేను గుమ్మడికాయ దప్పళం అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని తింటే సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. అది ఎలా చేయాలో ఈరోజు చూసేద్దామా, వచ్చేసేయండి.
దీనికి సింపుల్ అండి. చక్కగా ఉల్లిపాయల్ని చిన్న చాప్ చేసి ఉంచేసుకుంటామండి. అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, దంచిన వెల్లుల్లిపాయలు, అలాగే గుమ్మడికాయలు, అంటే తొక్కతో పాటు గుమ్మడికాయలు చక్కగా ఆ మాత్రం అంటే వేలుకి రెండు నడతలు ఉంటాయి కదండి, ఆ సైజు తరుక్కుంటాము. అలాగే చింతపండు కొంచెం నానబెట్టుకుంటాం, అంతేనండి. ఇంకా మిగతావన్నీ ఇంట్లో ఉన్న పోపు దినుసులే. చక్కగా ఒక మందపాటి గిన్నె వేడి చేసుకొని అందులో నూనె వేసి వేడి అవ్వంగానే ఆవాలు వేసుకుంటామండి. ఆవాలు చిటపటలాడంగానే జీలకర్ర, జీలకర్ర వేగంగానే కొంచెం మినపప్పు వేసి అది కొంచెం ఇలా కలర్ మారుతున్న టైంకి మనం ఇంగు వేసుకుంటామండి పోపుకి. ఆ ఇంగు వేసుకున్న వెంటనే పచ్చిమిరపకాయలు, కరివేపాకు మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదండి, అవన్నీ వేసుకొని చక్కగా చిటపట చిటపటలాడిన తర్వాత ఒక ఒకటి నుంచి రెండు ఎండుమిరపకాయలు మనం కారం బట్టి వేసుకుంటాము. అది అవ్వంగానే అలాగే దంచి ఉంచుకున్న వెల్లుల్లిపాయలు చక్కగా వేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. ఎక్కడ పోపు మాడబెట్టకండి, రంగు మారిపోతుంది, రుచి మారిపోతుంది. అది అన్నీ వేసి వేయంగానే మనం చాప్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలండి, ఉల్లిపాయలు వేసి శుభ్రంగా ఆ పోపు అంతటికి ఉల్లిపాయలు పట్టేటట్టు చక్కగా కలుపుకుంటామండి. అండ్ అండ్ ఈ ఉల్లిపాయల్ని మనం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేసుకుంటాము. వేసుకున్న వెంటనే మనం తరిగి ఉంచుకున్న గుమ్మడికాయలండి. ఇక్కడ నా గుమ్మడికాయలు చిన్న పిసరు పండిందండి, చాలా యాక్చువల్గా కాయ వండుకున్న సూపర్గా ఉంటుందండి. గుమ్మడికాయలు వేసేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కారం, అంటే ఇందాక మనం పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కారం బట్టి ఇక్కడ ఎండు కారం వేసుకుంటాము. అలాగే ఉప్పు వేసుకొని శుభ్రంగా కలుపుకుంటామండి. మొత్తం ఆ కారాలు, ధనియాల పొడి అంతా మనకి ఆ గుమ్మడికాయలకి ఉల్లిపాయలు అన్న ముక్కలకి అంతటికీ పట్టేటట్టు శుభ్రంగా కలుపుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాంట్లో నుంచి కొంచెం జూ గుజ్జు తీసుకొని వేసుకొని కలుపుకుంటామండి. నేనైతే ఇది దప్పడం కొంచెం ముద్దగా అంటే కూర వాటిగా చేసుకుంటున్నాను. దీన్నే మీరు ఇంకొంచెం వాటరీగా అంటే చింతపండు పులుసుని కొంచెం నీళ్లు ఎక్కువ వేసి, అలాగే జారుగా చేసుకుంటే మనకి గుమ్మడికాయ పులుసు అని కూడా దీన్ని అంటారండి. అవన్నీ వేసేసుకొని పది నిమిషాలు అసలు ముట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో కర అలా వదిలేసేయండి. నేను చెప్పాను కదండి, కొంచెం చింతపండు మగ్గు అవి తక్కువ వేసాను కాబట్టి కూరలాగా చేసుకుంటున్నాను కాబట్టి మీకు లిక్విడ్ ఏమీ లేదు. లాస్ట్లో కొంచెం బెల్లం వేసేసి శుభ్రంగా కలిపేసుకొని ఆపేసుకుంటామండి. ఒకవేళ పులుసు అనుకోండి, కొంచెం గంటి జారుగా చేసుకుంటే అదే పులుసు అండి, అంతకన్నా ఇంకేమీ లేదండి. దీనికి కాంబినేషన్ వేడి వేడి ముద్దపప్పు అన్నం వేసుకొని తింటే పూర్వం రోజులు వచ్చినట్టేనండి. పిల్లలకు ఒకసారి ఇలా ట్రై చేసి ఇవి ఈ వంటలు కూడా వాళ్ళకి రుచి చూపించండి. ఎంతసేపు ఫ్రైలే కాదు కదండి. ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.